అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం ప్రకారం మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటే బాట మరి కార్యక్రమం గురించి మరి మరి మన మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పినప్పుడు సార్ చాలా సంతోషించి ఈ కార్యక్రమం మాకు కూడా పాటించుందని మరి అలా తెలంగాణ వచ్చి ఈ కార్యక్రమం పోనందుకు డబ్బు కలగలను సార్ని మనస్ఫూర్తిగా మనం చేస్తున్నాం మరి ఇలాగనే ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి కార్యక్రమాలు ఎలానే చేసుకుంటూ పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సెలవు తీసుకుంటున్నారు నల్లవాడ జిల్లా మాచర్ల నియోజకవర్గంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆయనకు నివాళులర్పించడం జరిగింది ఒక కార్యక్రమానికి మాచల్ల మున్సిపల్ కమిషనర్ గారు వేదబాబు గారు ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది ఆయన అంబేద్కర్ స్ఫూర్తి ఆయన స్ఫూర్తితో ఒక మాటలు చెప్పాలని మనం చెప్తున్నాం ప్రజలకు ద్వారా చెందాలని ఆయన ఆశయాలను ఈరోజు గౌరవించి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అవకాశం అందరికీ జేబిల్లు అంబేద్కర్ గారి అరవై మద్దతు సందర్భంగా ఆయనకి విగ్రహానికి పూర్వమాత్మ నివాళులర్పించడం జరిగింది ఒక కార్యక్రమానికి మేము పిలవంగానే కమిషనర్ గారు రావడం జరిగింది మాకు ఎంతో ఆనందంగా ఉంది ఎందుకంటే అంబేద్కర్ గారు ఇంకా భారతదేశంలో ఉన్నటువంటి అనగారిని మీద అడుగు బలహీన వర్గాల ఆశ్రయజ్యోతి ప్రపంచ మేధావి ఈ యొక్క భారతదేశంలో దిశ దశ అదేవిధంగా ఒక పెద్ద రాజ్యాంగాన్ని మూడు వందల తొంభై మూడు ఆర్టికల్స్ ప్రపంచ దేశాలలో కంటే పెద్ద రాజ్యాంగాన్ని రాసి ఆ యొక్క చట్టాల ద్వారా హక్కుల ద్వారా దేశానికి ఒక నిర్వచనాన్ని ఈ విధంగా పరిపాలన చేయాలని చెప్పేసి అని మహానుభావుడు ఆయన పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఆయన మరణించడం జరిగింది ఆయన మరణానంతరం పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో భారతరత్న ఆయనకి ఇవ్వడం జరిగింది అదేవిధంగా మనం చూసినట్లయితే ఆయన ఎన్నో పోరాటాలు చేసి కొలంబియా యూనివర్సిటీలో కూడా ఆయన చదువుకొని ఎన్నో డిగ్రీలు పొంది ఆయన చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమాన్ని ओह हां अहमदाबाद ओह हां डब्बे